తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలం సంతవేలూరు పంచాయతీ సాధనవారిపాలెంలో ఏప్రిల్ 19వ తేదీన రాత్రి 8:45 సమయంలో భార్య అంజలి 24 సంవత్సరాలు, ఆమెపై అనుమానంతో భర్త రాజశేఖర్ గొడవ పడే క్రమంలో భార్య గొంతు నిలమటంతో ఆమె స్పృహ తప్పి పడిపోగా అంజలి తల్లిదండ్రులు గుర్తించి ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ ఆమె 20వ తేదీన మృతి చెందిన విషయమై బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు దర్యాప్తు చేపట్టిన సీఐ ఎస్ఐ ప్రతాప్ సహకారంతో బుధవారం బిఎన్ కండ్రిగ సుల్లూరుపేట రహదారి మార్గంలో సాధనవారిపాలెం బస్టాప్ వద్ద నిందితుడు రాజశేఖర్ను రహస్య సమాచారం మేరకు సీఐ ఎస్ఐ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం నిందితుడిని రిమాండ్కు పంపించినట్టు సీఐ తెలిపారు.
19 తేదీ రాత్రి 8:45 గంటలకు తూకివాకం రాజశేఖరు అనే అతను తన భార్యని గొంతు నులిమి చంపబోతాడు. ఆమె స్పృహ కోల్పోతానే ఆమెను హాస్పిటల్కు మళ్ళీ వీడే వాళ్ళ బంధువులతో సహాయంతో హాస్పిటల్కి తీసుకెళ్తాడు. హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత హాస్పిటల్లో బిఎన్ కండ్రిగలో ఆర్ఎంపీ హాస్పిటల్ దగ్గర ఎగ్జామినేషన్ అయిపోతానే నేనేం చేయలేను, బీపీ పడిపోయిందని చెప్తానే కాళహస్తి హాస్పిటల్ తీసుకుంటారు. కాళహస్తి హాస్పిటల్ నుంచి రెఫర్ చేస్తే తిరుపతి రుయా హాస్పిటల్లో ఆమె ట్రీట్మెంట్ పొందుతూ చనిపోతాడు. చనిపోయిన దానికి కారణం అతను గొంతు పిసకడం వల్ల. సో ఈ క్రమంలో కేసు 20వ తేదీ కేసు రిపోర్ట్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ దినం విచారణ అంతా సూళ్ళూరుపేట రోడ్లో అతన్ని అరెస్ట్ చేస్తాం. చేసుకుని వస్తే ఇప్పుడు అతను విచారించి అతని దగ్గర ఉన్నటువంటి తాలిబొట్టు అవన్నీ కూడా అతను తెంపుకోమైనటువంటి తాలిబొట్టు అవి తీసుకొని ఈరోజు రిమాండ్ చేస్తున్నాము. కేవలం ఇల్లీగల్ కాంటాక్ట్ ఆమె డెవలప్ అయింది వేరే అతనితో అనేటువంటి ఉద్దేశంతోనే అనుమానంతోనే ఆమెను చంపినాడు. ఇది కేసు. వీళ్ళు చనిపోయిన వాళ్ళకి ఇద్దరు కూతురు, కొడుకు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు వాళ్ళు. సో ఊరు చివరిగా ఉన్నందువల్ల అక్కడ ఏకాంతమైన ప్రదేశంలో స్నానం చేసేటప్పుడు సందర్భంలో భార్యని స్నానపు వాటిక ఏదైతే ఉన్నదో అక్కడే అతన్ని గొంతు చంపుతాడు.
ఈరోజు అరెస్ట్ చేసి
ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తారు.